ఈ నెల పద్నాలుగో తేదీన పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడ గ్రామంలో నిర్వహించనున్న జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభకు సంబంధించి ఏర్పాట్లపై శనివారం కాకినాడ కుళాయి చెరువు ఆవరణలో సభ నిర్వహించారు.
ఈ సభకు రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా హాజరై సభ నిర్వహణ తీరుతెన్నులు, ఏర్పాట్ల గురించి వివరించారు. ప్రభుత్వంలో ఉంటూ పార్టీని బలోపేతం చేసే దిశగా ఈ సభ ఉంటుందని వారు తెలిపారు. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ విశాల హృదయం ఉన్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆలోచన విధానాలను అనుసరించి ఈ సభను ప్రజాహితంగా నిర్వహిస్తామన్నారు. ఎనిమిది నెలల నుంచి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూ ఒక ప్రక్క ప్రభుత్వాన్ని ఐక్యం చేసే ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడం ద్వారా పార్టీ నిర్మాణంపై జనసేనాని పవన్ కళ్యాణ్ కార్యకర్తలకు దిశానిర్దేశ సభలో చేస్తారని వారు తెలిపారు. ఈ నెల పద్నాలుగో తేదీన పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ సభ విజయవంతానికి కార్యకర్తలు అంతా కృషి చేయాలని వారు తెలిపారు. అనంతరం పార్టీ సభ ఆవిర్భావ పత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసు, ఎమ్మెల్యేలు పంతం నానాజీ, మండలి బుద్ధా ప్రసాద్, బత్తుల రామకృష్ణ, బోలిశెట్టి శ్రీనివాసు, లోకం మాధవి, కొణతాల రామకృష్ణ, అరణి శ్రీనివాసు, పులవర్తి ఆంజనేయులు, సామినేని ఉదయభాను, కూడా చైర్మన్ తుమ్మల బాబు, పౌర సరఫరాల చైర్మన్ తోట సుధీరు, కాకినాడ సూపర్ బజార్ చైర్మన్ పెసంగి ఆదినారాయణ, జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాసు, జి ఆంజనేయ కుమారు, బోలిశెట్టి సత్యనారాయణ, కడలి ఈశ్వరి తదితరులు పాల్గొన్నారు.
అంతకన్నా ఎక్కువ ఇచ్చేవారు కదా పవన్ కళ్యాణ్. టూరిజం సెక్టార్లో ఉన్న సోదరుడు దుర్గేష్ ఏ విధంగా ఆ ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్లే విధంగా, ఒక గుర్తింపు వచ్చే విధంగా కష్టపడుతున్నారు మీ అందరు చూశారు. ఎందుకంటే మనకు అద్భుతమైన తీర ప్రాంతం ఉంది. సర్వీస్ సెక్టార్లో ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వస్తాయి, పెట్టుబడులు వస్తాయి టూరిజం ఇండస్ట్రీలో. దానికి ఒక అంకిత భావంతో మనసు మన ముద్ర పడే విధంగా ఏ విధంగా కష్టపడి పనిచేస్తున్నామో ప్రజలకి ఇంకా మనం మెరుగైన సేవలు అందించే విధంగా మనం ముందుకెళ్తున్నాం. గౌరవ శాసనసభ్యులు వాళ్ళు లేవనెత్తిన ప్రశ్నలు మీరు శాసనసభలో చూస్తే పర్యావరణం గురించి, ప్రజా సమస్యల గురించి, మీ ఆరోగ్యం గురించి, అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి, మహిళా భద్రత గురించి, చిన్నపిల్లల భవిష్యత్తు గురించి, ఈ అంశాలపైన మేము శాసనసభలో మీ తరఫున మేము మాట్లాడుతూ ఉంటాం, నిలబడతాం. దానికోసం మీరు మాకు ఈ బాధ్యత అప్పచెప్పారు. ఈరోజు ఒక ఎమ్మెల్సీగా వ్యవహరిస్తున్న వ్యక్తి ఏ విధంగా మాట్లాడాడో మీరు అందరూ చూశారు. ఒక ఆయన ఆల్రెడీ జైలుకి వెళ్ళి లబోదిబో అంటున్నాడు. ఈయనది కూడా అదే లిస్టులో ఉంటుంది ఖచ్చితంగా, ఉండాలి కూడా, ఉండాలి కూడా. నేను నోరు దొరికింది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రాజకీయాల్లో దేనికోసం మీరు నాయకులు అవుతారు చెప్పండి.
ప్రజలకి ఒక అంకిత భావంతో మనం చేస్తున్న ఈ ప్రయాణంలో రాజకీయంగా విమర్శలు చేసుకోవచ్చు, తప్పులేదు ఓట్ల కోసం. ఎప్పుడైనా మీరు పవన్ కళ్యాణ్ గారు మీరు నన్ను గెలిపిస్తేనే నేను ఈ పని చేసి పెడతాను ఎప్పుడైనా అన్నారా చెప్పండి? ఒక పేదవాడు ఇబ్బంది పడుతుంటే స్పందించకుండా పక్కకి వెళ్ళిపోయారా చెప్పండి? ఎన్ని సందర్భాల్లో సొంత డబ్బులు ఇచ్చి దివ్యాంగులను, మహిళలను, చిన్న చిన్న వ్యాపారస్తులకు వాళ్ళు పడుతున్న ఇబ్బందులు చూసి ఆయన నిలబడిన సందర్భాలు ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి. అంత నిస్వార్థంగా పనిచేసే నాయకుడిని ఈరోజు టీవీల ముందు నిలబడి ఏదో నాలుగు మాటలు అనేస్తే హీరోలు అయిపోతారు అనుకుంటే హీరోలు కాదు, మీరు ఖచ్చితంగా జీరోలే అవుతారు. జీరోలు అయ్యి మీరు ఎక్కడుంటారో మీ అందరికి తెలుసు. ఖచ్చితంగా వీళ్ళ గురించి మనం మాట్లాడాలి. ఎందుకంటే ఈ రోజుకి వదిలేస్తున్నా కూడా ఇది సహజంలే మామూలే అనుకుంటున్నారు. ప్రభుత్వం మారినాక కూడా ఇంత ధైర్యంగా వాళ్ళు మాట్లాడుతున్నారంటే నిలబడాల్సింది మన జన సైనికులు, మన వీర మహిళలు. చట్టపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుందాం. ఏ సందర్భంలో సరే మన నాయకుడిని అగౌరవపరిచినప్పుడు, మన పార్టీని వాళ్ళు కించపరిచే విధంగా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మీరందరూ కూడా నిలబడాలి, మాట్లాడాలి.
చాలా కష్టపడ్డారు మన నాయకులు. మన నాయకుడితో పాటు మన ఉపనాయకులు కూడా అందరూ చాలా కష్టపడ్డారు. ప్రతి ఒక్క చోట కూడా ఒక గత ఆరేడు సంవత్సరాలు అయితే ఒక యజ్ఞం చేసాం, చేసుకుని ఇవాళ సాధించుకున్నాం. సరైన పీఠంలో మన నాయకుడిని కూర్చోబెట్టగలిగాం. ఇవాళ రాష్ట్రంలో ఎన్నికల ముందు కన్నా ఎన్నికల తర్వాత మన నాయకుడు పది రెట్లు పెరిగాడని చెప్పి చెప్పడానికి చాలా సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. బయట ఎక్కడికి వెళ్ళినా సరే ఈ రాజకీయ పరంగా పవన్ కళ్యాణ్ పేరు తప్ప ఇంకొక రాజకీయ నాయకుడు పేరు పెద్దగా నిలబడే స్థాయికి ఆయన రా దేశవ్యాప్తంగా ఆయన ఎదిగిన పరిస్థితి ఇవాళ చూస్తూ ఉన్నాం మనం. అది ఊరికే రాలా, ఎంతో కష్టపడి ఎంతో వ్యూహాలు చేసుకుని మనోహర్ గారు లాంటి వాళ్ళందరూ కూడా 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 ఉండి పార్టీని కూడా దగ్గర నడిపించుకుంటా తీసుకొస్తా వస్తే ఈ పరిస్థితికి వచ్చాం. ఈవేళ మనలో కొంతమందికి అవకాశాలు వచ్చాయి, అందరూ కొంత అవకాశాలు వచ్చిన పెద్దలందరూ కూడా ఈవేళ మనం ఎలక్ట్ అయ్యి ఉన్నారు, ఎదుగుంటారు వచ్చున్నారు. అలాగే ఇంకా అవకాశాలు దగ్గరలో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఆ తర్వాత అవకాశాలు వచ్చి వాళ్ళు ఎదురు కూర్చుని ఉన్నారు. ఈ పార్టీలో పనిచేసిన శ్రమ ఎవరిది కూడా ఊరికే పోదని చెప్పి నేను ఆ నాయకుడి గురించి తెలిసిన దాని మీద నేను సగర్వంగా చెప్తా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సరైన స్థానం లభిస్తుంది. ఈ పార్టీ మన పది రెట్లు మన నాయకుడు ఎలా పెరిగాడో అలాగే రేపు పద్నాలుగో తారీఖు సభ కూడా పది రెట్లు పెరగాలి. ఆ స్థాయికి మనం అందరం తీసుకెళ్ళాలి. ఆ స్థాయి మనం ఒక్క చూస్తూ ఉంది, భారతదేశం చూస్తూ ఉంది పవన్ కళ్యాణ్ ఒక్క. ఇవాళ జనసేన వంక కూడా చూస్తుంది. రేపు ఈ సభ కొంత గొప్పగా జరిపిన తర్వాత జనసేన వంక కూడా చూస్తుంది. మొన్న రెఫరెండం నిన్న ఎన్నికలు జరిగాయి, ఎక్కడ చూసినా యువకులు జనసేన పదమూడు వేల ఓట్లు శాంపిల్కి నేను ఫోన్ చేస్తే నూటికి డెబ్బై మంది జనసేన పార్టీకే నేను మా ఓటు అని చెప్పి, మీ కూటమికే నేను మీ జనసేన వాళ్ళు మీ కూటమికే ఓటేస్తామని చెప్పి చెప్పారని చెప్పి నేను గర్వంగా నేను ఇవాళ చెప్పుకోగలుగుతా ఉన్నాను. మనం చంద్రబాబు నాయుడు గారు అయితేనేంటి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేంటి, మన గర్వంగా రోడ్డు మీద తిరిగి స్థాయికి మనం తీసుకొచ్చారు. అందుకని మన సగర్వంగా ఏ విషయంలో సరే గర్వంగా ప్రజల్ని ప్రజల దగ్గర చెప్పొచ్చు. అట్లాగే మనం చేయవలసిన కార్యక్రమాలు తొమ్మిది నెలల్లోనే వీళ్ళంతా మంత్రివర్గం కష్టపడి ఇవాళ శకల యుద్ధానంతరం శకలాల కింద ఉన్నటువంటి చోట శకలాలు తీసి ఈరోజు ఈ పరిస్థితికి ఇవాళ రోడ్లు రోడ్లు చూస్తుంటే ఇవాళ ఏ పరిస్థితుల్లో చేస్తా ఉన్నాం. ఇవాళ ఎన్ఆర్జీసీ గ్రాంట్లు పవన్ కళ్యాణ్ గారు ఇంత పెద్ద నిధులు తీసుకొచ్చి ప్రతి పల్లెటూరులోనే వేశారు. నా కాన్స్టిట్యున్సీలో నా మటుకు నేను రెండు వందల ఎనభై ఓట్లు రో రోడ్లే ఇచ్చానని చెప్పి చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్నాను. ఈ పరిస్థితి ఇవాళ వచ్చిందంటే మన అందరి కష్టం. ఈ కష్టం కొంతకాలం చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఎదురున్న వాళ్ళందరూ కూడా వెనక్కి వచ్చి స్టేజ్ కూడా పట్టణ స్థాయికి మన పార్టీ వెళ్ళాలని చెప్పి ఎల్లుల్లి ఎమ్మెల్యే గారు కోరుకుంటూ.
పెద్దలందరికీ కూడా పేరు పేరున శాసనసభ్యులకు.
మనం నాయకులం కాబట్టి ఒక్కసారికే మాట విని కూర్చో.